Viewers, welcome back to my YouTube channel. So my dear friends, ఇవాళ ఒక చిన్న వ్లాగ్ అయితే ఉంటుంది. ఈ వీడియోని కంప్లీట్ గా మీరు చూడండి. ఎందుకంటే శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రం గురించి నేను బైక్ పైన వెళ్తూ వ్యూవర్స్ కోసం నేను అక్కడ ఉన్న ఆ క్షేత్రంలో ఉన్నటువంటి అమ్మవారిని స్వయంగా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈరోజు ఎగ్జాక్ట్ గా వచ్చేసి టైం ఇప్పుడు ఎగ్జాక్ట్ గా టైం సిక్స్ అయింది. మార్నింగ్ మార్నింగే మేము వేకప్ అయ్యి ఫైవ్ ఓ క్లాక్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పూజ చేసుకుని ఇప్పుడు బయలుదేరుతున్నాను. బైక్ రైడ్ లో మీకు క్లియర్ గా డైరెక్షన్ మొత్తం చూపిస్తాను ఆ అంబాత్రయ క్షేత్రం గురించి. అలాగే ఈరోజు ఆ, నవరాత్రుల్లో ఆ, రెండవ రోజు కాబట్టి శ్రీ శరన్నవరాత్రి సందర్భంగా మీకు ఈ వ్లాగ్ అందిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆ దేవి దే కృపకి అందరూ పాత్రలు అవ్వాలని చెప్పేసి ఆ మనసారా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నవరాత్రులు చాలా విశిష్టంగా మన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉన్నటువంటి ఆ ఆ, తెలుగు వాళ్ళందరూ ఘనంగా తొమ్మిది రోజుల పాటు నిర్వహించుకుంటారు కాబట్టి అందులో భాగంగానే ఈరోజు నేను శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రంలో ముగ్గురమ్మల ఆ స్వరూపమైనటువంటి అమ్మవారిని ఇక్కడ నెల నె- నెలకొల్పారు కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పేసి, అలాగే వ్యూవర్స్ కి ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకైతే ఈ వ్లాగ్ అందిస్తున్నాను. దయచేసి ఈ వ్లాగ్ ని, ఈ వీడియోని పూర్తిగా లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం రైడ్ చేద్దాం. ఇప్పుడు మనం బైక్ పై నుంచి శ్రీ అంబాత్రయ క్షేత్రం గురించి ఆ, క్షేత్రానికి మనం వెళ్దామని చెప్పేసుకుంటూ let's go, వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం రెడీగా రైడ్కి సిద్ధమైదాం. హెల్మెట్ పెట్టేసుకుని ఇంకో మోస్తారు బైక్ని అయితే మూవ్ చేద్దాం.
చుట్టుపక్కల వ్యూస్ చూడండి, చాలా బాగుంది. మేము ప్రతిరోజు మార్నింగ్ వాక్ ఇక్కడికి ఇంత దగ్గరలో వస్తూ ఉంటాము. ఇప్పుడు సుమారు హలో ఫ్రెండ్స్, ఇక రైడ్స్ అయితే స్టార్ట్ చేసాము. ఇక బైక్ పైన ఆ, వెళ్తున్నాం. ఎగ్జాక్ట్ గా ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ టెన్ అవుతుంది. ఆ ఇప్పుడు మొదలు పెట్టాము, ఎందుకంటే చుట్టుపక్కల మంచు చాలా నిన్న మొన్న కురిసినటువంటి భారీ వర్షాలకు మంచు అయితే మార్నింగ్ టైంలో ఆ మంచు ఉంటుంది కాబట్టి కొంచెం ఆ ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుందేమో అని చెప్పేసి ఆ, కొంచెం లేట్ గా బయలుదేరాము. ఎటకెళ్ళకి ఇప్పుడు సిక్స్ టెన్ అవుతుంది. ఇంకొంచెం సన్ రైజ్ వస్తే ఇంకా బాగుంటుంది వ్యూస్. మీకు అక్కడ అంబత్రే క్షేత్రంలో ఉన్నటువంటి ఆ మంచి మంచి వ్యూస్ ఏవేవైతే ఉంటాయో అవి మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాను. నాకైతే బైక్ పై జర్నీ చాలా సూపర్ గా అనిపిస్తది. ఎందుకంటే ఫోర్ ఫోర్ వీలర్ కన్నా బైక్ లో మనం సేఫ్టీ మెజర్మెంట్స్ ఏవైతే హెల్మెట్ కావచ్చు, అలాగే అన్ని సేఫ్టీ మెజర్మెంట్ తీసుకొని మనం డ్రైవ్ చేసిన సేఫ్ గానే ఉంటాం కాబట్టి ఆ ఖచ్చితంగా బైక్ పైన చాలా మంది ఇష్టపడతారు బైక్ జర్నీ అంటే. నాకు మార్నింగ్ మార్నింగ్ ఇలా బైక్ బైక్ లో వెళ్ళడం అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది. ఆ సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆ ఎగ్జాక్ట్ గా ఒక టెన్ కిలోమీటర్స్ అయితే రీచ్ అయినా. ఆ మిగతా వచ్చేసి మీకు అక్కడ మధ్య మధ్యలో వ్యూస్ ఏవైతే ఉంటాయో అవి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నాకైతే చుట్టుపక్కల ఆ ఈ గ్రీనరీ చాలా సూపర్ గా ఉంది, వాతావరణం చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో చూడండి, ఆ బైక్ పైన వెళ్తూ చాలా మంది సాంగ్స్ పాడుతూ ఉంటారు. ఆ మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి సాంగ్స్ పాడుకుంటూ అలా జర్నీ కొనసాగిస్తే చాలా ఆ మైండ్ కి కూడా పీస్ఫుల్ గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మంచి మంచి లొకేషన్స్ మధ్య మధ్యలో మనకు తారసపడుతూ ఉంటాయి. ఆ లొకేషన్ ని మనం కళ్ళ ద్వారా ఎంజాయ్ చేస్తూ అసలు ఆ వాతావరణాన్ని వాతావరణాన్ని మనము ఎక్స్ప్లోర్ చేస్తూ, అలాగే ఆ మధ్య మధ్యలో మనకు కొన్ని కొన్ని పాటలు వస్తే ఆ పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ బైక్ రైడ్ చేస్తూ ఉంటాం. చాలా మంది అలా హ్యాబిట్ గా ఉంటుంది. నాకు కూడా ఒక సాంగ్ వేసుకుందాం అనిపిస్తుంది ఇప్పుడు మీకోసం. ఇక్కడ షిరిడి సాయి టెంపుల్ ఉంటుంది ఒకటి. ఆ టెంపుల్ లో ఉదయమే ఆ సాంగ్స్ ఉన్నాయి, దేవుని యొక్క భక్తి గీతాలు అయితే ఆ పెట్టారు. ఆ సో ఆ పాటలు మనము అప్పుడప్పుడు విన్నప్పుడు మనకు కూడా పాడాలనిపిస్తూ ఉంటుంది. ఓం ఓం సాయిరామ్, ఓం షిరిడి సాయిరామ్. సాయి భక్తులు చాలా మంది ఉంటారు. మార్నింగ్ మార్నింగే ఆ గురువారం సాయి భక్తులు సాయి టెంపుల్ వెళ్తూ ఉంటారు కాబట్టి మాకు అలాంటి ఆ పాటలు వినిపిస్తున్నాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక మన జర్నీ కొనసాగిస్తున్నాం. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలను చూపవమ్మా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలను చూపవమ్మ. ఓ సృష్టికే రూపమా సింహరథమే నీదమ్మా అమ్మ దుర్గమ్మ. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎక్కడ చూసినా మంచుతో కప్పబడిపోయింది. ఆ మంచు అయితే నిండిపోయింది కాబట్టి మనకు డైరెక్షన్ కూడా సరిగ్గా ఆ క్లియర్ గా ఉండదు. విజిబిలిటీ సరిగ్గా లేకపోతే కూడా స్లోగా బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడికి వన్ అవర్ లో రీచ్ అవుతాను ఖచ్చితంగా.
ఓకే ఫ్రెండ్స్, మధ్యలో మంచి వ్యూస్ ఉన్నప్పుడు మీకు చూపిస్తాను. Okay, bye, good luck.
మనం ఎగ్జాక్ట్ గా జిల్లా నారాయణపేటకి ఎంటర్ అయిపోయాం. మనకు ఎంట్రీలోనే అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. ఈ రోజు రెండవ రోజు కాబట్టి శ్రీ గాయత్రి దేవి అవతారంలో అలంకరణలో మనకు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ మనం దర్శనం చేసుకొని దాదాపు ఇంకా ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల మనకు ఈ జర్నీ ఏదైతే ఉందో అక్కడి వరకు మనము జర్నీని కొనసాగిద్దాం. మనం దయచేసి నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనము ఈ జర్నీలో ఆ దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ దాటుకుంటూ వచ్చాం కాబట్టి ఆ ఈ సరౌండింగ్ నలభై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు వన్ అవర్ లో ఆ అంబాత్రయ క్షేత్రం అయితే ఉంటుంది కాబట్టి నాతో పాటు మిమ్మల్ని కూడా ట్రావెలింగ్ చేస్తూ మీకు అమ్మవారి దర్శనం ఆ ఖచ్చితంగా ఈ శుక్రవారం రోజు మీకు మీ వీడియోని పూర్తిగా లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేసినట్లయితే ఆ నాతో పాటు మిమ్మల్ని కూడా అమ్మవారిని దగ్గర నుంచి దర్శించే భాగ్యాన్ని ఆ ఈ వీడియో ద్వారా మీకు ఆ అమ్మవారు ఆ కల్పిస్తున్నారని నేను చెప్పవచ్చు. ఎందుకంటే ఈ వీడియో కొంచెం లెంత్గా ఉన్నా మీరు మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా వాచ్ చేస్తా వాచ్ చేస్తే ఎటు వెళ్ళి ఎటు నుంచి వచ్చారని చెప్పేసి కూడా ఈ వీడియో మీకు ఈజీగా అర్థమవుతుంది. దయచేసి గతంలో ఒక మూడు నాలుగు నెలల కిందట మేము అంబాత్రయ క్షేత్రాన్ని దర్శించుకోవడం జరిగింది మొట్టమొదటిసారిగా. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు జరిగినాయి. దినదిన అభివృద్ధిగా అంబాత్రయ క్షేత్రం అనేది విరాజిల్లుతుంది. ఇది ప్రపంచంలోనే ఎనిమిదవ వింతగా ఆ చాలా మంది అనుకుంటున్నారు. ఇప్పుడు మనము ఆ అంబాత్రయ క్షేత్రానికి చాలా దగ్గరలో ఉన్నాం, సమీపంలో ఉన్నామని చెప్పవచ్చు. ఇప్పుడు గత ఈ ఊర్లోకి ఎంటర్ అయినాం. ఈ ఊర్లో లాస్ట్ చిట్ట చివరన మనకి ఊరు బయట అక్కడ అమ్మవారి హోమంలో జరిపే ఏవైతే మంత్రాలు ఉన్నాయో మనకు వినిపిస్తున్నాయి స్పష్టంగా. మనం చాలా దగ్గరగా ఉన్నాం. ఇంకొక కొంచెం సేపు ఓపిక పట్టండి, మీకు దగ్గర నుంచి అమ్మవారిని దర్శించుకునేటట్టు ఈ వీడియోలో మీకు అమ్మవారిని చూపిస్తాను. అలవాటు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ జీవితానికి సార్థకత అనేది ఏర్పడుతుంది. ప్రపంచ దేశాలలో ఎక్కడ లేనంత గొప్ప మన భారతదేశంలో ఉంది. ఇందుకు మన ఋషులు మనకి అందించినటువంటి సనాతన ధర్మం యొక్క మూలాలు కావచ్చు, సనాతన ధర్మం యొక్క విలువలు కావచ్చు, మనిషి యొక్క జీవనాన్ని ఆ మార్గ నిర్దేశాన్ని ఇలా కొనసాగిస్తే ముక్తి మార్గం చేకూరుతుంది అని చెప్పేసి మనకి ఏదైతే సనాతన ధర్మంలో ఋషులు ఎంతో మంది మనకి అందించినటువంటి ఈ వైదికమైనటువంటి జ్ఞానము, సనాతన ధర్మము మనకి ఒక పూర్వజన్మ సుకృతంగా మన భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వపడాలి. మన దేశంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఇతర దేశస్తులు వచ్చి ఇక్కడ నేర్చుకుని వారి యొక్క జీవితాన్ని సార్థకత చేస్తున్నారు, చేసుకునే వాళ్ళే ఉన్నారు. కానీ మనం వెళ్ళి ఏ దేశంలో వెళ్ళి ఆ దేశం యొక్క ఆ సంస్కృతి సాంప్రదాయాన్ని అలవాటు చేసుకుని జీవితాన్ని సార్థకత చేసుకునే ఆ ఇప్పటి వరకు అలాంటి ఆ వైదికమైనటువంటి జ్ఞానం కావచ్చు, అలాంటి శాస్త్రాలు కావచ్చు, అలాంటివి మరే దేశంలో లేవని చెప్పేసి చాలా మంది ఋషులు మనకి పురాణాలు కావచ్చు, ఇతిహాస గ్రంథాలలో కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. మనము హైందవ మతంలో అలాగే మన సనాతన ధర్మం చూపించినటువంటి మార్గం ఎవరైతే సరే పాశ్చాత్య దేశాల్లో కూడా మన దేశ మన దేశంలో ఉన్న సంస్కృతిని వాళ్ళు జ్ఞానాన్ని పొందడానికి మన దేశంలోకి ఎంతో మంది వస్తూ ఉంటారు, మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎట్టకేలకి ఊర్లోకి వచ్చాము. ఈ ఊరి చివరిలోనే మనకి అంబాత్రే క్షేత్రం అనేది విరాజిల్లుతుంది. మనము అక్కడ ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లొకేషన్ ని మీకు చూపిస్తాను. ఇంకాస్త దూరం ఆ మనం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత మనకు ఆ అంబాత్రే క్షేత్రం ఉంటుంది. ఆ అంబాత్రే క్షేత్రంలో గోశాల కూడా ఉంటుంది. అలాగే అక్కడ విశిష్టంగా రోజు ఇప్పుడు ఆ శరన్నవరాత్రులు ఏవైతే ఉన్నాయో శరన్నవరాత్రుల్లో భాగంగా ఆ ఆ మహోత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు అనే ప్రకాశ భానుని నమస్కరించుకొని ఆ సూర్య భగవాన్ యొక్క ఆశీస్సులు తీసుకొని అలాగే ఈ అంబాత్రే క్షేత్రం లోపలికి మనం వెళ్ళిపోదాం. సాక్షాత్తు ముగ్గురు అమ్మల స్వరూపంగా ఉన్నటువంటి ఈ అంబాత్రే క్షేత్రాన్ని ఆ వీక్షకులు అలాగే ప్రేక్షకులు అందరూ ఆ కళ్ళారా చూడండి. ఇంకా నేను ఏమాత్రం మిమ్మల్ని డిస్టర్బ్ చేయను.
అదే. ఆ.
దీపాలు, కలశాలు.
ఐదు కొట్లు తీసుకున్నాం, ఒకటి నిండు కొబ్బరికాయ తీసుకున్నాం. మనం కనిపిస్తున్నాం మీరు చూడు, ఇప్పుడు కనిపిస్తుంది చూడు.
ఏదా
ఆ.
అవునా?
ఉమ్.
మనం వచ్చినప్పుడు గీడి వరకు ఉండే చూడు, చెత్త చెత్త ఉండే చూడు.
ఆ, ఇదంతా ఎక్స్ట్రా చేసింది.
ఆ, అట్లా కాదు, ఆడ వరకు ఉండే, దాన్ని ఎక్స్టెన్షన్ చేసింది.
ఉమ్. ఆ, ఆ. ఇక డెవలప్ అవుతుంది శివ, ఇక ఒక్కొక్కటి ఉండదు, ఇక డెవలప్ అవుతూనే ఉంటుంది.
త్రీ మంత్స్ అయిందా జస్ట్ త్రీ మంత్స్.
త్రీ ఫోర్ మంత్స్ కదా.
మనం పోయిన మాసం నిన్ననే కదా అమాస, రెండు అమాసాలు మంచిగా అంతే.
అవును. ఉమ్.
పది పది
అవును.
జూన్.
కొబ్బరికాయలు ఇక్కడ కొట్టకూడదు మహాదేవ్. బయట బయట బయట. ఇగో దీపాలు ఇక్కడ పెట్టారు. ఎవరు పెట్టారు ఇక్కడ దీపాలు? మాతా దీపాలు బయట వెలిగించండి అమ్మా, బయట వెలిగించండి. ఆ దీపాలు దీంట్లో దొప్పుకొని అక్కడ బయట ఎదురాపో. దీంట్లో దొప్పుకొని బయట అయిపోయినాడు. బయట అక్కడ ఉంది కదా రాయి.
స్వామి వీడియో బంద్ చేయి.
ఎవరున్నారు? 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 ఎవరున్నారు?
లైన్లో ఉన్నారు.
సరే, స్వామి వచ్చినప్పుడు తీయండి.
ఒక నిమిషం,
అది ఓకేనా చెప్తారు.
డోలా బాయ్ ఇది గంటకు డోలు చేయించుకోవాలి, డోలు ఉంది బాయ్ ఇది.
రౌండ్ తిరుగుదాం శివ.
అవును, త్రీ రౌండ్స్ చేద్దాం కదా బావా. ఒకటి అబ్జర్వ్ చేసినావా? అలా చూడు కింద ఏముంది,
కింద ఏంది గ్రానైటా? శ్రీచక్రమా?
శ్రీచక్రం వేసిండు.
శ్రీచక్రం తొక్కకూడదు శివు.
అట్లా వేసింది గుడి మీదనే కట్టింది అది.
అరే తమ్ముడు, లోపల రాకూడదు కదా అసలు లెక్క అయితే.
అంటే గుడి వరకు ఉండొచ్చు బాబు, ఇదైతే కాదు, ఇది ఇది కాదు, ఇది ఇదైతే శ్రీచక్రం కాదు. అది గుడి వరకు అయితే ఇట్లా ట్రయాంగిల్ లాగా ఉంది. అలాగే వేసింది చూడు బావ, ఇది గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ భలే ఉంది కదా.
భలే వేసింది
ఇంత అట్రాక్షన్ పెద్ద పెద్ద గుడిలో కూడా లేదు.
ఈడ. అది అది శక్తి శక్తిపాదం చేసింది కాబట్టి శ్రీ శ్రీచక్రమే శివు.
పైన
శ్రీచక్రం ఉన్నట్టుంది,
నేను స్వామి
దీక్షలో ఉన్నట్టున్నది. ఇది శ్రీచక్రమా?
ఇది ఇది శ్రీచక్రం కాదు, శ్రీచక్రం
మరి శ్రీచక్రం
సో my dear friends, ఇది ఫైనల్ గా అంబాత్రే క్షేత్రం యొక్క విషయాలు. అలాగే లోపట్ల లోపట క్షేత్రం లోపట ఉన్నటువంటి గుడి లోపట ఉన్నటువంటి ఆ అమ్మవారిని మీరు దర్శించుకొని, అలాగే ఈ నవరాత్రుల్లో మీరు అమ్మవారి ఆ సేవలు ఆ సేవలు కావచ్చు.
శ్రీచక్రం కానీ ఎందుకో నడుస్తుంటే మనకు డిఫరెంట్ వస్తుందేమో. నేను కూడా ఇంతకుముందు అబ్జర్వ్ చేసిన శ్రీచక్రం.
ఇదైతే కుండ అయితే ఇదిలాగా ఉంది, కుండ అయితే ఇదిలాగా ఉంది అది.
ఏ? ఓం శ్రీ అంబాత్రే క్షేత్ర స్వామినే నమః. ఓం శ్రీ
అంబాత్రే క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి ముగ్గురమ్మల స్వరూపమే సాక్షాత్ ఆ జగన్మాత మీ అందరికీ రక్షగా అండగా ఉంటుంది. ఆశీస్సులు ఇవ్వడానికి, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడానికి మీరు అమ్మకి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకోండి. మనసులో కోరిన కోరికలు తీర్చే జగన్మాత ఆ ఈ సంవత్సరం నవరాత్రుల్లో మీరు అమ్మవారిని దర్శించుకుంటున్నందుకు ఎన్నో జన్మల భాగ్యంగా మనం భావించాలి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి, దుర్గాదేవి, ఆ సరస్వతీదేవి ముగ్గురు అమ్మల కలయికతో సాక్షాత్తు జగన్మాత వెలిసి ఉన్నారు. ఈ అంబాత్రే క్షేత్రంలో గోశాల చాలా విశిష్టంగా, అలాగే గో గోవు కాకుండా ఇక్కడ సంరక్షించిన ఆవు పేడతో చిన్న చిన్న దీపాలుగా తయారు చేసి అక్కడే ఆ దీపాలకు ఒత్తిలు వే వేసి వెలిగించి ఆ లోక కళ్యాణార్థం స్వామికి సూర్య భగవానునికి నిత్యం ఇక్కడ దీప దీపారాధనతో పాటు అలాగే వాతావరణంలో ఏర్పడినటువంటి కలుష కలుషితాన్ని తగ్గించి ప్రాణవాయువుని పెంపొందించేలా రో రోజు అక్కడ ఆ అనునిత్యం ఆ హోమం హోమ ద్రవ్యాల నుంచి వస్తున్నటువంటి ఆ పొగ వల్ల ఆ ఏరియా మొత్తం, ఆ ప్రాంతం మొత్తం కలుషితమైనటువంటి వాతావరణాన్ని ఆ పొల్యూషన్ నుంచి ఆ రక్షిస్తూ కాపాడుతూ ఆ అక్కడ ఆ హోమ ద్రవ్యం నుంచి వచ్చే పొగ కారణం చేత అక్కడ ఉన్నటువంటి ప్రాంతం మంచి సురక్షితమైనటువంటి వాతావరణంగా ఏర్పడుతుందని చాలా మంది చెప్పడం జరుగుతుంది.
శ్రీ అంబాత్రేయ క్షేత్రంలో ఆవు పేడతో ఇక్కడ దీపాలుగా చేసి ఆ, అలాగే అక్కడ ఒత్తిని వెలిగించి ఆ ఈ ఆవు పేడ ద్వారా వచ్చినటువంటి పొగ ద్వారా.
అంతేకాకుండా వైభవపేతంగా గోశాలని ఇక్కడ సంరక్షిస్తూ గోశాలని ఏర్పాటు చేసినటువంటి అంబాత్రే క్షేత్రంలో ఎన్నో వింతలు, అలాగే ప్రపంచంలో ఎక్కడా లేనంత వింత ఈ ప్రాంతం ఉంటుందని చెప్పేసి చాలా మంది వచ్చినటువంటి భక్తులు అనుకుంటూ ఉంటారు. My dear friends, final గా ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. అలాగే అంబాత్రే క్షేత్రాన్ని పూర్తిగా మీరు కనులారా వీక్షిస్తున్న వీక్షించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీలైతే ఒకసారి ఆ క్షేత్రాన్ని దర్శించే దర్శించాలని కోరుకుంటున్నాను.